ఖాజీపూర్ గ్రామ ప్రజలకు నమస్కారము. స్థానిక ఎలక్షన్లో భాగంగా ఈరోజు ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరిగింది. ఇంటింటికి ప్రచారం చేయడంలో ప్రజల సమస్యలు ఏమేమి ఉన్నాయని మేము తెలుసుకోవడం జరిగింది. గ్రామంలో ముఖ్యంగా పెన్షన్ సమస్యలు ఉన్నాయి కొందరికి, ఇందిరమ్మ ఇండ్లు కొందరికి రావాలని ఉంది, అవి కొందరికి రాలేదు కాబట్టి అవి కూడా ఇప్పుడు ప్రభుత్వం రాగానే వాళ్ళకు కూడా ఇస్తాము. డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, ఆ డ్రైనేజ్ సమస్యలు కూడా తీరుస్తాము. ఇంకొకటి భూ సమస్యలు కూడా ఉన్నాయి. భూములు వాళ్ళ మీద పడి వాళ్ళ ఇక్కడ పడి కొందరు లక్షల లక్షలు తిని వాళ్ళకు డబ్బులు తిని కూడా చేయలేకపోతున్నారు. డ్రైనేజ్ సమస్యలు గతంలో ఇప్పుడు ఉన్న అవతల క్యాండిడేట్ కొడవటి సాయప్ప ఉప సర్పంచ్గా వర్క్ చేశాడు. 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఉప సర్పంచ్ 5 సంవత్సరాలు ఉప సర్పంచ్ చేశాడు. ఆయన ఒక్క సమస్య కూడా ప్రజలకు తీర్చలేడు. డ్రైనేజ్ సమస్యలు తీరుస్తానంటున్నాడు. ఈ ఉన్న హనుమందేన్ గుడి టెంపుల్కి వెళ్ళి డ్రైనేజ్ సమస్య ఉంది. ఆ సమస్యను ఎన్నోసార్లు వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా కూడా పరిష్కరించలేరు. వాళ్ళు తీర్చారు, అన్ని ఉత్తమ మాట్లాడతారు, అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. ప్రజలు ఎవరు నమ్మకండి, మేము మమ్మల్ని గెలిపియండి, కత్తెర గుర్తుకు ఓటేయండి, మీకు ఖచ్చితంగా సేవ చేస్తాము, సేవ చేసే అవకాశం మాకు ఇస్తారని నేను ఆశిస్తున్నా.
కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎం సాయప్ప మారుగాల మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి సాయప్ప గారిని ఈరోజు మరి పార్టీలో అభ్యర్థిగా పెట్టుకోవడం జరిగింది. మరి ఈరోజు మరి అధిక సంఖ్యలో ఖాజీపూర్ గ్రామ ప్రజలు మరి అందరూ యువకులు మరి అక్కలు అమ్మలు చెల్లెండ్లు అందరూ కలిసి మరి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పెట్టిన అభ్యర్థిని భారీ మెజార్టీ తోటి గెలిపించాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు ఎక్కడ చూసినా మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి ఒక 2 సంవత్సరాలు అవుతుంది. మరి ఈ 2 సంవత్సరాలలో కూడా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చాలా పథకాలు మనకు పథకాలు తీసుకురావడం జరిగింది. మనకు ఇందిరమ్మ ఇండ్లు గాని, మరి ఉచిత కరెంటు గాని, మరి ఇంకొకటి మనకు మహిళలకు ముఖ్యంగా ఈరోజు మరి ఎక్కడ వెళ్ళాలంటే చాలా కష్టం ఉంటుండే. ఈరోజు బస్సు ఫ్రీ మరి చేయడము చాలా గర్వకారణము. మహిళలు ఎక్కడున్నా సంతోషపడుతున్నారు, ఎక్కడ వెళ్ళినా సంతోషపడుతున్నారు. ఒక రక్షక భటులాగా మరి ఆ బస్సు సౌకర్యం అనేది చాలా అవసరం కాబట్టి ఈరోజు మరి మనం ఎక్కడ చూసినా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ మరి మనం ఈరోజు చూసుకున్నట్లయితే ఒక 372 గ్రామాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏకగ్రహంగా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఎన్నుకోవడం జరుగుతుంది. అదే విధంగా నిలబడ్డ అభ్యర్థి చాలా హామీలు ఇచ్చిండు.
మాకు ఎస్సీ కాలనీలో ఒక ప్లాట్ ఇచ్చి నేను దాన్ని ఎల్లమ్మ టెంపుల్ కట్టిస్తానని కూడా మాట ఇవ్వడం జరిగింది. మరి కమ్యూనిటీ హాల్ కూడా మరి కట్టిస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఉత్తమ మాటలు. ఇవన్నీ ఈ రోజు మళ్ళీ ఏమో మళ్ళా ఏదో చెప్తున్నాడు. మరి గ్రామంలో బొడ్రాయి నేను చేపిస్తా, మరి బొడ్రాయిని మేము ఇది చేపిస్తామని, అవన్నీ కావండి. మరి నేను ఈరోజు చెప్తున్నా, ఒక వ్యక్తి ఉప సర్పంచ్ చేసిన వ్యక్తి ఈ రోజు పని చేయనోడు ఒక సర్పంచ్ బాధ్యతలు ఇస్తే ఏం పని చేస్తాడు? మరి అటువంటి వ్యక్తిని ఖాజీపూర్ గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, అటువంటి వ్యక్తిని మీరు ఎప్పుడు నమ్మకండి. మోసకారి మాటలు ఉంటాయనేవి, ఏమి వర్క్ చేయడు, ఏమి చేయడు. ఈ రోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా మాకు సీఎం అండదండలు ఉన్నాయి. మాకు ప్రతి ఏమన్నా సమస్య ఉన్నా మేము సీఎం దృష్టికి తీసుకెళ్లి మరి ఆ సమస్యలన్నీ తీసుకొస్తామని, తీర్చుకుంటామని, మరి మంచి ఖాజీపూర్ గ్రామాన్ని డెవలప్ గా తీసుకుంటామని కోరుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా మనకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సాయప్పని భారీ మెజారిటీ తోటి గెలిపించాలని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై తెలంగాణ.
ప్రజలకు నా తరపున, కాంగ్రెస్ పెద్దల తరపున, కాంగ్రెస్ అభ్యర్థి తరపున అందరికీ నమస్కారం. ఈ మీడియా సమావేశం పెట్టడం దేనికోసం అంటే, మాకు ఈ మీడియాలతోన కానీ లేకపోతే పబ్లిసిటీలో కానీ మేము చేసినవి మేము డబ్బా కొట్టుకొని చెప్పుకోవడానికి ఈ మీడియా ప్రోగ్రాం పెట్టలే. వాళ్ళు పెట్టిన దానికి కౌంటర్గా మేము ఏం ఆన్సర్ చేయదలుచుకున్నామంటే, నెంబర్ 1 డ్రైనేజ్ ప్రాబ్లం అని ఆయన చెప్పిండు. డ్రైనేజ్ ప్రాబ్లంలో సాల్వ్ చేయడానికి బాధ్యులు ఎవరు? సర్పంచ్, ఉప సర్పంచ్. మళ్ళీ ఆయననే కదా గత ఉప సర్పంచ్, మళ్ళీ ఆయన ఎందుకు చెప్పాలి? సిగ్గుండాలి. డ్రైనేజ్ల గురించి మాట్లాడేటప్పుడు, అభివృద్ధి గురించి మాట్లాడేటప్పుడు అనే వాళ్లకు సిగ్గుండాలి. మాకు సిగ్గున్నా లేకున్నా నడుస్తుంది, ఎందుకంటే మేము ఏ వదలలేము. నువ్వు ఒక ఉప సర్పంచ్ హోదాలో ఉన్న వ్యక్తివి, డ్రైనేజ్లు బాగాలేవు నేను చెప్పిస్తాంటే మళ్ళీ ఇప్పుడు ఏం బికేసినావు? మరి 5 ఏళ్ళు ఉన్నది నీవే కదా. నెంబర్ 2 బొడ్రాయి గురించి మాట్లాడతాం. శివాలయంలో శివభక్తులు ఒక తాళం వేయడానికి ఒక తాళం కొనుక్కుంటాం, 100 రూపాయలు చందరాయి అంటే చందరాయనుడు నీవు బొడ్రాయి గురించి మాట్లాడతావా? మేము ఆ గత 6 ఏళ్ల నుంచి బీసీ ప్రజలు, బీసీ యువకులు, చిన్నోళ్ళు పెద్దలు అందరం కలిసి ఒక డిసిషన్ తీసుకున్నాం. అన్ని గ్రామాలలో దుర్గామాతను పెడుతున్నారు, మనం పెడదాము, ఊళ్ళే 10 మందికి దాని నుంచి ఆశీర్వాదం దొరుకుతుందని చెప్పి దుర్గామాతని మేము కూర్చుని పెట్టినాం. దానితో పాటు బొడ్రాయి అనుకున్నది మేము, దాన్ని మీరు మేనేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, తప్పు అది. సర్పంచ్కు బొడ్రాయికి సంబంధం లేదు. ఒకవేళ మేము సర్పంచ్ మీరు గెలిచినా మేము గెలిచినా బొడ్రాయి గ్రామ ప్రజలందరూ కలిసి ఏకమై అందరూ సంతోషంతోనే బొడ్రాయి మేము పెడతాం. దీనికి సర్పంచ్కు దానికి కిందేందిరా బాయ్? నీకు ఒకవేళ అంతగానో మీద ఉంటే నీ సొంత ప్రజలతోనే పెట్టు.
ఇప్పుడు మేము పెట్టినాం, దుర్గామాతను పెట్టినాము. పెద్దలు కొంతమంది సాయం చేసిండ్రు. సాయం చేయకుండా కూడా మేము వేసుకొని పెడతామని డిసిజన్ తీసుకున్నాం, పెట్టినాం. బొడ్రాయి కూడా మేము సొంత పైసలతోనే ఖర్చు పెడతాం. నీవు అంతగానం పీకుడు మాటలు మాట్లాడినప్పుడు, ఒక గ్రామ ఉప సర్పంచ్ ఉన్నప్పుడు గ్రామ పెద్దలు బీసీ వాడాల బోరు కాలిపోతే ఒక రూపాయి పెట్టి బోర్ ఫిట్ చేయపోత్రి. 16,000 పెట్టి నేను నా సొంత పైసలతోనే బోర్ వేయించిన, బోర్ ఫిట్టింగ్ చేయించిన, మందికి నీళ్ళు తాపిన. గాదని గురించి మాట్లాడాలి కానీ మేము బొడ్రాయిని పెడతాము, ప్రభుత్వం వస్తే రాకుండా మేమే ఇండ్లు ఇప్పిస్తామంటే ఏం తిప్పించేది? మేము ఇప్పించలేమా? 10 ఏళ్ళ నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఎన్ని ఇండ్లు ఇచ్చింది, ఎన్ని పెన్షన్లు ఇచ్చింది? బంటు రామప్ప పెండ్లం, బంటు కాశప్ప పెండ్లంని ఇదే గ్రామ పెద్దలు వచ్చిన పెన్షన్ తీసేపించిండ్రు. తెలియదా? సిగ్గుండాలి మళ్ళా ఓటడగా నీకే. వచ్చిన పెన్షన్ ఎవరైనా తీపేసిస్తారా? రాని పెన్షన్ల గురించి, రాని దాని గురించి ఇది చేయాలి, కష్టపడాలి. కానీ వచ్చిన పెన్షన్ తీపిచ్చి మేము కొత్త ఇప్పిస్తాం, కొత్త ఇండ్లు ఇప్పిస్తాం అంటే ఏం ఇప్పిస్తారా బాయ్? నీవు కానీ అంతగానో ఊరికి సేవ చేయాలని మీకు ఉండింటే ఎప్పుడైతే బీసీ వాడాల బోరు కాలిపోయిందో మీ సొంత ఖర్చులతోన బోరు ఫిట్ చేసి ప్రజలకు సేవ చేసేటోళ్ళు. అది లేదు. 3 లక్షలు తీసుకొని లంబడోళ్ళు మాదిగలో పంచాయతీలు తెంపుదామా, ఆలుమోన్లు ఎవరికి అలవాటై పిల్లలు అయితే ఈ పంచాయతీలు తెంపి నాకు 2 లక్షలు ఇస్తావా, లక్ష ఇస్తావా అని పంచుకొని తిన్నికే లేదు. మేము ఊరికి సేవ చేయాలని మేము ముందుకు వచ్చినాం. అందరం కలిసికట్టుగా ఉండాలి, ఊరిని డెవలప్ చేయాలి. కింద పైన ఒకటే గవర్నమెంట్ ఉంటే ఒక 10 ఇండ్లు వస్తే ఇంకో రెండు ఇండ్లు అడుకునే మనకు అవకాశం దొరుకుతుంది. ఓ ఊరికి 10 పెన్షన్లు వస్తే ఇంకో 5 పెన్షన్లు ఎక్కడ కానీ ఇంకా అవకాశం వస్తా అని మేము ఆలోచనలు ఉన్నాం. మీలాగా ఏదో తాగినప్పుడు మాటలు, తాగినప్పుడు మాటలు, మేము ఊరికి ఇది చేస్తాం అది చేస్తామంటే కాదు. నువ్వేం చేసినావు గజ్జేపు. ఈ 5 ఏళ్ళలో ఉప సర్పంచ్ ఉండి నువ్వేం చేసినావు గజ్జేపు. కానీ నేను ఇప్పుడు నన్ను గెలిపిస్తే చేస్తానేది ఏముంది? మా గెలిపియకన్నా ముందే మేము చేసి చూపించినాం. దుర్గామాతను పెట్టినాం, రేపు బొడ్రాయిని పెడతాం, నీతోనే మాకేం లేదు. రేపు బొడ్రాయిని పెడతాము, దుర్గామాతను పెడతాము. లేకపోతే ఊళ్ళో ఏమైనా ప్రాబ్లం అయితే మా సొంత పైసలతో మేము ఖర్చు పెట్టి చేపిస్తున్నాం. మంచికి షెడ్డికి ఊరికి సాయం చేయాలనుకుంటున్నాం, మేము ముందుకు వచ్చినాం. గ్రామ ప్రజలారా, ఈ అన్ని పేకుడు మాటలు వదిలిపెట్టండి. నిజాయితీ పరులు ఎవరో మీరు గత 40 సంవత్సరాల నుంచి పెద్దలు ఏం చేస్తున్నారు కాజీపురానికి, ఏం చేయలేదో మీకు అందరికీ తెలుసు. మేము స్వచ్ఛందంగా మేము ఒక హిందుత్వంతో గానీ ఒక ధర్మంతో గానీ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, గ్రామ ప్రజలకు ఏదో రకంగా మేలు చేయాలి. ఈడు మావోడు, ఓడు మావోడు, వీళ్ళు మా ఇంకా తిరుగుతలేరు, ఓళ్ళు మా ఇంకా తిరుగుతలేరు, వీళ్ళకి ఇది చేయాలి అది చేయాలని మేము అనదలుచుకోలే. ప్రతి కడప కడపకు మేము సాయం చేయదలుచుకున్నాము, సాయం చేయాలని ముందుకు వచ్చినాము. ఒకవేళ గవర్నమెంట్ తరఫు నుంచి కొన్ని ఆటంకాలు ఉన్నా మా సొంత ఖర్చులతోన ఏ ప్రాబ్లం రాకుండా చేయాలని మేము ముందుకు వచ్చినాం. దయచేసి మీ గవర్నమెంట్ పైన కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ వ్యక్తిని గెలిపించుకుంటే గ్రామానికి ఎన్నో అన్నో అభివృద్ధులు అవుతాయి. వాళ్ళు వచ్చినా మేము వచ్చినా కానీ ఇక్కడ సమస్య కింద మీన ఒక్కటే ఉంటే అడగడానికి ఒక ఆయుధం ఉంటది. దయచేసి ఆ ఆయుధాన్ని మా చేతికిచ్చి గ్రామ అభివృద్ధికి తోడ్పడతారని గ్రామ ప్రజలని వేల నమస్కారాలు నా నుంచి, నా ఫ్యామిలీ తరపు నుంచి, భారతదేశంలో ఉన్న ప్రతి సైనికుడు, ప్రతి ఆర్మీ జవాన్ల ఆశీర్వాదాలతో, ప్రతి ఆర్మీ జవాన్ల తరపున గ్రామ ప్రజలకు 10,000 నమస్కారాలు పెడుతున్నా. మాకు అభివృద్ధి చేయడానికి హెల్ప్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదములు.
జై కాంగ్రెస్.
ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలపరిచినటువంటి మారుగాల సాయిల్ని మేము అభ్యర్థిగా నిలబెట్టుకున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి. మీరు కూడా ఆలోచన చేయండి, యువత ఉన్నారు, అవతల సైడ్ యువత ఉన్నారు. ఆ యువత కూడా ఏం ఆలోచన చేయాలంటే పైన ఏ పార్టీ ఉంది, గ్రామంలో ఏ పార్టీ ఉంటే మనకు నిధులు వస్తాయి, ఏం అభివృద్ధి అయితే జరుగుతుందని చెప్పి మీరు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే అక్కడోటు ఇక్కడ ఒకటి ఉంటేనంటే అభివృద్ధి అనేది సాధ్యం కాదు. కాబట్టి ఇప్పుడు 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఏ ఒక్క ఈ నారాయణపేట జిల్లాలో ఏ వెళ్దాం పదండి, ఏ ఒక్క ఊర్లో ఏ ఒక్క ఇల్లు ఇచ్చిన రాకుండా ముందేమో చూద్దాం. అదే ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రతి ఊర్లో ప్రతి దళిత బిడ్డకు గాని, బీసీ బిడ్డకు గాని, ఏ నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు అందరికీ కూడా ఇండ్లిచ్చి మేము ఓట్లు అడుగుతున్నాం. ఈ రోజు ఏ సమస్య ఉన్నా మేము సీఎం దగ్గర మేము మంచిగా ఉన్నాం, మాకు పేరుంది, ప్రఖ్యాతులు ఉన్నాయి మాకు సీఎం దగ్గర. మీరు అందరూ కాజీపురంలో ఉన్నటువంటి యువత కావచ్చు, పెద్దలు కావచ్చు, చిన్నలు కావచ్చు, అందరు ఆలోచన చేయండి. ఎవరు అధికారంలో ఉంటేనంటే ఏం పనులు వస్తాయని కూడా మీరు ఆలోచన చేయండి. బీఆర్ఎస్ ఉంటేనంటే ఇక్కడ సర్పంచ్ బీఆర్ఎస్ పెట్టుకుని పైనకి వెళ్తానంటే వాళ్ళు నిధులు ఎక్కడి నుంచి ఇస్తారు? ఏ పార్టీ వాళ్ళు ఉంటే ఆ పార్టీ వాళ్ళు ఉంటేనే మనకి ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మీరు కూడా కాజీపూర్ యువతలు కూడా ఆలోచన చేసుకుని ఖచ్చితంగా మేము బలపరిచినటువంటి వ్యక్తికి మీరు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే మేము ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాం గ్రామాన్ని. మేము అధికారంలో ఉన్నాము, ఖచ్చితంగా మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.